హాయ్ హలో అండి, గివ్ అవే విన్నర్ని అయితే ఈరోజు అనౌన్స్ చేస్తానండి. నేనైతే మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. మనకి ఇవైతే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి, ఫ్రీ షిప్పింగ్తో వస్తున్నాయి జార్జెట్ శారీస్. మనకి బ్లౌజ్ అంతా కూడా వర్క్ అయితే వస్తుందండి. మనకి హ్యాండ్ అంతా కూడా ఫుల్గా ఇలాగా వర్క్ అయితే వస్తుంది. వర్క్ కూడా మంచి షైనింగ్ తోటి అయితే ఉందండి. చూడండి, మీకు చూపిస్తున్నాను. మనకి డైలీ వేర్ శారీసే ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీకి వస్తున్నాయండి. అలాంటిది ఇవి ఫోర్ ఫిఫ్టీకి పార్టీ వేర్ శారీస్ అయితే వస్తున్నాయండి ఫ్రీ షిప్పింగ్ తోటి. శారీ అంతా కూడా చాలా స్మూత్గా ఉంది. జార్జెట్ శారీస్ అండి, కట్ వర్క్ డిజైన్ వచ్చింది. బ్లూ కలరు శారీ అండి ఇదైతేని. ఇదైతే గ్రీన్ కలర్ వచ్చింది. ఇదేమో నేవీ బ్లూ వచ్చిందండి, డార్క్ బ్లూ కలర్ వచ్చింది. ఇది చూడండి, ఇదైతే నేవీ బ్లూలో వచ్చిందండి. ఇదేమో మనకి రెడ్ కలర్ అండి శారీ. ఇదైతే వైన్ కలర్ వచ్చింది. ఇంకోటి కూడా రెడ్లోనే లైట్ వచ్చింది. ఈ శారీస్ అయితే బాగా వెళ్తున్నాయండి, కస్టమర్స్ అయితే రెగ్యులర్గా అడుగుతున్నారు. నేను మళ్ళీ కూడా స్టాక్ తెప్పించానండి. ఇవైతేని తెచ్చాక టూ డేస్కి అయిపోతున్నాయి. ఇందులో అయితే సిక్స్ కలర్సే వస్తాయండి శారీస్, అందుకని చెప్పి ఇంకా మళ్ళీ తెప్పించానండి నేనైతే స్టాకు. ఇందులో కూడా ఆల్రెడీ గ్రీన్ కలరు అడిగేసి ఉంచారు. కన్ఫర్మ్ చేశాక నేను మళ్ళీ వాళ్ళకి కొరియర్ చేస్తాను. మీకు ఇందులో ఏ శారీ నచ్చినా నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి వాట్సాప్లోని. ఫోన్పే are Google pay చేయొచ్చండి. ఫోన్ నెంబర్ కూడా వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను చెప్తాను. మీరు ఆ నెంబర్కి money pay PhonePe or Google Pay చేసేస్తే నేను మీ అడ్రస్కి కొరియర్ చేస్తాను. టూ త్రీ డేస్కి వచ్చేస్తుందండి. Only four fifty free shipping తోటి వస్తున్నాయండి శారీస్ అయితేని. శారీస్ అన్నీ కూడా లుక్ వైజ్గా చాలా బాగున్నాయండి. ప్లెయిన్ శారీ మీద cut work design, only four fifty rupees అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితేని. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మన దగ్గర అయితే టూ ఫిఫ్టీ నుంచి కూడా డైలీ వేర్ శారీస్ అయితే ఉన్నాయండి. కావాలంటే కనుక నాకు మెసేజ్ చేస్తే నేను మళ్ళీ మీకు వీడియో అయితే పెడతాను. ఆల్రెడీ మన యూట్యూబ్ వీడియోస్లో అయితే ఉన్నాయండి టూ ఫిఫ్టీ నుంచి శారీస్. జూట్ శారీస్ కూడా ఉన్నాయండి త్రీ హండ్రెడ్ నుంచి. ఆఫర్ శారీస్ కూడా పెట్టానండి నేను. థౌజండ్కి త్రీ శారీస్ లేదంటే ఫైవ్ హండ్రెడ్కి త్రీ శారీస్ అని అలాగ ఆఫర్ శారీస్ కూడా పెట్టాను. చూడండి ఒకసారి మన యూట్యూబ్ ఛానల్ చెక్ చేసి చూడండి. మనకి అన్నీ కూడా fabric light weight georgette sarees అన్నీ కూడా మన దగ్గర స్టాక్ అయితే ఉంటుంది. మనకి ఆషాఢం ఆఫర్ కింద కూడా పెట్టానండి నేనైతేని. ఒకసారి చెక్ చేయండి మన ఛానల్లోని. క్లాత్ అయితే చాలా మంచి క్లాత్ అయితేనే నేను తీసుకొస్తానండి. అంటే కొంచెం తక్కువ క్వాలిటీ మనకు తక్కువకి వస్తుందని చూపిస్తే మళ్ళీ అవి మీకు నచ్చకపోతే మళ్ళీ మన దగ్గర మళ్ళీ కొనాలని ఆలోచిస్తారు కదండి. అందుకనే నేను మీరు ఫస్ట్ టైం తీసుకున్నా కానీ మంచి క్వాలిటీ మీరు తీసుకోవాలి, నేను ఇవ్వాలని చెప్పి నేను క్వాలిటీ అయితే మంచిది మెయింటైన్ చేస్తాను. ఇలాగ సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయండి. రెడ్లోనే ఉంది ఇంకోటి కూడాని.
చూడండి ఒకసారి, నేను ఇప్పుడు కామెంట్ పిక్కర్ ద్వారాగా తీస్తున్నాను. టూ డేస్ బ్యాక్ పెట్టిన వీడియోలో నేను లైవ్లో చెప్పానండి, ట్వంటీ లైక్స్ వస్తే కనుక తీస్తానని చెప్పాను కదా. ఆ లైవ్కే తీస్తున్నానండి నేనైతేని. ట్వంటీ లైక్స్ వస్తే తీస్తానని చెప్పాను. మన ఛానల్లో అయితే give away already two times తీసానండి, ఇది థర్డ్ టైమ్. కామెంట్స్ అయితే ఫోర్టీన్ వచ్చినాయండి. అంటే ఒక టూ డేస్ అటు ఇటు అవ్వచ్చు, కానీ తీయడం అయితే కన్ఫామ్గా తీస్తాను నేనైతే గివ్ అవే. కొంచెం నాకు టైం సరిపోక తీయలేదండి. చూడండి, పసుమర్తి రామంజనయ్య అని వచ్చింది నేమ్ అయితేని. పసుమర్తి రామానజీ అని వచ్చింది, సిక్స్ ఫైవ్ నైన్ సెవెన్ అంటండి. మీరు కనుక ఈ వీడియో కనుక చూస్తే కనుక నాకు ఒక సిక్స్టీ రూపీస్ ఫోన్పే చేసి ఫోన్ నెంబర్ చెప్తానండి, నాకు మెసేజ్ పెట్టండి హాయ్ అని నా నెంబర్కి. నేను మీకు ఫోన్పే నెంబర్ చెప్తాను. మీకు సిక్స్టీ రూపీస్ అలా మీరు ఏమైనా పే చేయండి కొరియర్ ఛార్జెస్. నేను మీ అడ్రస్కి కొరియర్ చేస్తాను. కంగ్రాట్స్ అండి, మన ఛానల్లో అయితే మీకు వచ్చింది గివ్ అవే గిఫ్ట్ అనేది. శారీ అయితే నేను ఈ శారీ అయితే ఇస్తానండి, చూడండి ఒకసారి. ఈ శారీ అయితే ఇస్తానండి. ఒకవేళ ఇది కనుక ఓపెన్ చేసి చూస్తాను, ఎక్కడైనా ప్రాబ్లం ఉందని తెలిస్తే కనుక కొంచెం నేను ఈ శారీ ఇస్తానండి. ఒకసారి చూసుకోండి, మీకు చెప్పిన శారీ ఇస్తాను. ఇది కానీ ఇది కానీ ఇస్తాను. ఈ టూ శారీస్లో ఏదో ఒక శారీ అయితే చెక్ చేసి నేను ఏదైతే బాగుంటుందో చూసి అదే ఇస్తానండి శారీ అయితేని. చూడండి, ఈ శారీ కానీ ఈ శారీ కానీ ఇస్తానండి, ఏదైనా కానీ ఒక శారీ అయితే ఇస్తాను. కానీ మీరు అందరూ అయితే మాత్రం ఒకటే మాత్రం అర్థం చేసుకోండి, మన సబ్స్క్రైబర్స్ అందరూని క్వాలిటీ అయితే మంచి ఒరిజినల్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే గివ్ అవే గిఫ్ట్ కింద అయితే నేను ఇవ్వట్లేదండి. ఎందుకంటే మన ఛానల్లో ఉన్నది సిక్స్టీన్ హండ్రెడ్ మెంబర్స్ పైన ఉన్నా కానీ మన లైవ్కి వచ్చింది మాత్రం టెన్ మెంబర్స్ అండి. లాస్ట్కి లైవ్లో మాత్రం ఒక ఇద్దరు ముగ్గురు ఉంటున్నారు అంతేనండి. అయితే ఇప్పుడు ఇప్పుడు మనకి గివ్ అవేలో వచ్చిన వాళ్ళు కూడా మరి లేడీస్ జెంట్స్ తెలియదు కానీ వాళ్ళు కూడా ఫస్ట్ నుంచి రాలేదండి, ఈ మధ్యనే వచ్చారు. కాకపోతే మరి రూల్ ప్రకారం మనకు లైవ్లోని మనం ఇప్పుడు నేను తీసాను కదండి, మీకు వీడియోలో లైవ్లో చూపించే తీసాను అనమాట గివ్ అవే విన్నర్ని. మరి నేను అలాంటప్పుడు వాళ్ళకే ఇవ్వాలి కదండి, మళ్ళీని బాగోదు కదా, అందుకని చెప్పేసి నేను ఇంక వీళ్ళకే ఇస్తున్నాను అనమాట. వీళ్ళు కనుక వీడియో చూసి నాకు ఈరోజు రేపటికల్లా పెడితే పర్వాలేదు, లేదంటే నేను మళ్ళీ వీళ్ళు కనుక రిప్లై ఇవ్వకపోతే నేను మళ్ళీ గివ్ అవే అనేది మళ్ళీ తీస్తానండి, మళ్ళీ వేరే వాళ్ళకైనా తీసిస్తాను. వీళ్ళు ఇది తీసుకున్నారా లేదా అనేది కూడా నేను మీకు వీడియోలో చెప్తాను. అయితే మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ పదహారు వందల మంది ఉన్న పెద్ద రెస్పాండ్ అయితే తక్కువగా ఉంది కాబట్టి నేను నా దగ్గర ఉన్న వాటిలోనే కొంచెం తక్కువలో ఉన్న శారీస్ ఇస్తున్నానండి. తక్కువ క్వాలిటీదే, మరీ ఒరిజినల్ క్వాలిటీ అయితే కాదు. కొంచెం కొంచెం మన ఛానల్ కొంచెం బాగా కొద్దిగా పైకి వచ్చిందంటే, అంటే సబ్స్క్రైబర్స్ పెరిగి కొంచెం గ్రోత్ వస్తే కనుక ఇంకా ఒరిజినల్ క్వాలిటీ మంచి శారీస్ ఇస్తానండి. నేనైతే ఇప్పుడు సరదాగా గివ్ అవే తీయాలి అని చెప్పి తీసిస్తున్నాను అంతేనండి, ఎవరో కూడా తప్పుగా అయితే అనుకోవద్దు. ఈ టూ శారీస్లో ఏ శారీ బాగుంటే ఆ శారీ నేను ఓపెన్ చేసి చూసి ఇస్తానండి. ఒకసారి మన వీడియో చూస్తే కనుక నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి నా నెంబర్కి. ఈ నేమ్ తోటి ఉన్న వాళ్ళు నాకు మెసేజ్ చేయండి, దాన్ని బట్టి నేను మీకు గిఫ్ట్ అనేది పంపిస్తాను. ఫోన్ ఫోన్పే నెంబర్ కూడా చెప్తానండి నేనైతేని. సరేనండి, అయితేనే మన వీడియో అయితే నేను ఆప్ ఆపేస్తున్నాను చూడండి. మళ్ళీ టుమారో వీడియో అనేది నేను పెడతాను, ఆ వీడియోలో కలుద్దాము. గివ్ అవే గిఫ్ట్ అయితే మాత్రం ఈ టూ శారీస్లో ఏదో ఒకటి ఇస్తాను. ఈ శారీస్ అయితే only four fifty free shipping అండి. మీకు ఎవరికైనా నచ్చితే నాకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. బాయ్ అండి.